ఈ ఫార్ములా రేస్లో నేను ఏ తప్పు చేయలేదు, కావాలంటే అరెస్ట్ చేసుకోండి అంటూ ktr సవాల్ విసురుతున్నారు. అటు నుంచి అంతే స్పీడ్గా BRS ఆఫీస్లోనే చర్చకు సిద్ధం అంటూ సీఎం రేవంత్ ప్రతి సవాల్ విసురుతున్నారు. ఒకవైపు అరెస్టు చేసుకోండి అంటూనే మరోవైపు హైకోర్టులో క్వాష్ పిటిషన్. ఈ ఫార్ములా కేసులో అసలు ఏం జరుగుతుందో తెలియక గులాబీ క్యాడర్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ktr అరెస్ట్ చేస్తారేమో అన్న టెన్షన్లో గులాబీ శ్రేణులు ఉన్నారు.
మా మీద కూడా కేసులు పెట్టి సతాయిస్తా అనుకుంటే నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డికి, మేము ఒక ఉద్యమ నాయకుడి బిడ్డలం, ఉద్యమ నాయకుడి సైనికులం. ఏనాటికైనా చెప్తున్నా రేవంత్ రెడ్డి, నీలాంటి చిల్లరగాళ్ళ కేసులకు, నీ లత్కోరు పనులకు భయపడేటోడు ఎవడు లేడు. నువ్వు మా ఇంటికి కూడా వీకలేవు, అది కూడా చెప్తున్నాను. నువ్వేం చేసుకుంటావో చేసుకో, భయపడేటోడు లేడు, లీగల్గానే కొట్లాడతాం, అది కూడా చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పిన ప్రతిదీ మీకు ఇస్తా, కాపీలు చూసుకోండి. రేపు ఏసీబీ అడిగితే వాళ్ళకదే ఇస్తా, పోలీసు వాళ్ళు అడిగితే వాళ్ళకదే ఇస్తా, కోర్టులో కూడా గివే ఇస్తా. బరాబర్ చెప్తున్నా నేను, నేను తప్పు చేయలేదు కాబట్టి నాకు ఆత్మవిశ్వాసం ఎక్కువ, ఆత్మస్థైర్యం ఎక్కువ. ఏ తప్పు చేయకపోయినా కేసు పెడతా అంటే పెట్టుకో, తప్పకుండా ప్రజలు అన్నీ కూడా అధ్యయనం చేస్తారు, అన్నీ కూడా అర్థం చేసుకుంటారు. మా ఎంబడి ఎందుకు పడుతున్నావు మాకు తెలుసు, మీకు తెలుసు. అమృత్ స్కామ్ గురించి మాట్లాడబడితిమి, మూసి లూటీ గురించి మాట్లాడబడితిమి. మరి మీరు చేస్తున్న అరాచకాలు, మీ అన్నదమ్ములు ఇవాళ అదానీ గారి సిమెంట్ ప్లాంట్ కోసం కొడంగల్లో చేస్తున్న అరాచకాలను ఢిల్లీ స్థాయిలో ఎక్స్పోజ్ చేస్తుంది. నీ అదానీతో మీ వాళ్ళు అంటగాగుతున్న విధానం, మీ సీక్రెట్ మీటింగ్లు బయట పెడితే కోహినూరు హోటల్లా, ఇవన్నీ చూసినాక సహజంగానే నీకు కొంత కడుపు మంట ఉంటుంది. మేము అర్థం చేసుకోగలుగుతా నీ బాధ. కానీ ఇక్కడ భయపడేటోడు ఎవడు లేడు. నువ్వేం చేసుకుంటావో చేసుకో.
విన్నారుగా, ఈ ఫార్ములా కార్ రేసులో నేనే తప్పు చేయలేదని బాజప్తా BRS ఆఫీసులోనే కుండబద్దలు కొట్టినట్లు ప్రెస్ మీట్ పెట్టి మరీ ktr వివరించారు. నేను తప్పు చేశానని ప్రభుత్వం విమర్శిస్తున్న నేపథ్యంలో ఎటువంటి విచారణకైనా సిద్ధమని ktr ప్రకటించారు. నేను ఏ తప్పు చేయలేదు, డీటెయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, ఇవే ఆధారాలను అందరికీ ఇస్తాను, ఇది నిజం అని ktr చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఎలక్ట్రిక్ వాహనాలకు హబ్గా మార్చాలనే లక్ష్యంతోనే హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించామని ktr తెలిపారు. రెండు వేల ఒకటిలోనే చంద్రబాబు ఫార్ములా వన్ రేస్ నిర్వహించేందుకు యత్నించారని, కానీ దురదృష్టవశాత్తు చంద్రబాబు ప్రయత్నాలు ఫలించలేదని ktr తెలిపారు. అయితే అటు ప్రభుత్వం మాత్రం ఈ ఫార్ములా రేసు కేసులో తగ్గేదేలే అంటూ ముందుకెళ్తోంది. ఈ ఫార్ములా రేసులో అవినీతి జరిగిందని, కావాలంటే తానే BRS ఆఫీస్కు వచ్చి మరీ నిరూపిస్తా అని సీఎం రేవంత్ రెడ్డి ప్రతి సవాల్ చేస్తున్నారు. దీంతో తెలంగాణలో ఈ ఫార్ములా కార్ రేస్ అంశం బిగ్ పొలిటికల్ ఇష్యూగా మారింది.
ఫార్ములా రేసుపై కావాలంటే అసెంబ్లీలో చర్చ పెడితే దానిపై మాట్లాడడానికి తాను సిద్ధంగా ఉన్నానని కేటీఆర్ చెప్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా ప్రజలకు అన్ని వివరాలను చెప్తానన్నారు. ఆచితూచి తనపై బురద చల్లాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం దీనిని రాద్ధాంతం చేస్తోందని కేటీఆర్ మండిపడ్డారు. ఎలక్ట్రిక్ వాహనాలను హైదరాబాద్కు హబ్గా మార్చాలనేది తమ ప్రణాళిక అని, రేసింగ్ ద్వారా ఈవీ కంపెనీలను హైదరాబాద్కు రప్పించాలనేది తమ ఆలోచన అని, అందుకే వరుసగా నాలుగు సీజన్లు ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహణకు ఒప్పందం చేసుకున్నట్లు కేటీఆర్ తెలిపారు. నిర్వాహకులకు హెచ్ఎండిఏ యాభై ఐదు కోట్లు చెల్లించింది వాస్తవమేనని, ఆ తర్వాత హెచ్ఎండిఏ నుంచి యాభై ఐదు కోట్లు తీసుకున్నట్లు నిర్వాహకులు చెప్తున్నారు. డబ్బు ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఒప్పుకున్నాక అవినీతి ఎక్కడ జరిగిందని కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. సెన్స్ ఫీజు డెబ్బై నాలుగు లక్షలు వాపసు పంపుతూ ఎఫ్ఎంఎస్ఏ వాళ్ళు లేఖ రాశారు. Congress ప్రభుత్వ వైఖరి వల్ల రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతింటోందని, హైదరాబాద్లో ఈవెంట్లకు మరోసారి నిర్వాహకులు ముందుకు రారని కేటీఆర్ అంటున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు ఫార్ములా ఈ రేసు వ్యవహారంపై ఇప్పటికే ఏసీబీ విచారణ ప్రారంభించగా, ఇదే కేసుపై కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం కేటీఆర్ను ఈ నెల ముప్పై వరకు అరెస్ట్ చేయవద్దని, అయితే దర్యాప్తు చేసుకోవచ్చని సూచించింది. తదుపరి విచారణను ధర్మాసనం ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేస్తూ అప్పటి వరకు కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇదిలా ఉంటే త్వరలోనే ఏసీబీ ఈ కేసులో ఏ వన్గా ఉన్న కేటీఆర్, ఏ టూగా ఉన్న ఐఏఎస్ అధికారి Arvind Kumar, A three H M D A chief engineer B L N రెడ్డిలకు నోటీసులు జారీ చేయనుంది. ఇక ఈ కేసులో తాజాగా ఈడీ కూడా రంగంలోకి దిగింది. ఇప్పటికే ఏసీబీ ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేయగా, దాని ఆధారంగా మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం ఈడీ అధికారులు కేసు రిజిస్టర్ చేశారు. ఈ ఫార్ములా కార్ రేసింగ్లో అసలేం జరిగిందో ఓసారి చూద్దాం. ఫార్ములా ఈ కార్ రేసింగ్పై రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఐదున ఒప్పందం కుదిరింది. Formula E operations, Ace next gen పురపాలక శాఖలు ఒప్పందం కుదుర్చుకున్నాయి. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండవ సీజన్లు కార్ రేసులు హైదరాబాద్లో నిర్వహించేలా ఒప్పందం కుదిరింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పది, పదకొండు తేదీల్లో నెక్లెస్ రోడ్లో తొమ్మిదవ సీజన్ రేసింగ్ నిర్వహించారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా ఈ రేసింగ్కు నిధుల చెల్లింపునకు అనుమతులు ఎవరు ఇచ్చారు, నిధులు ఎక్కడికి చేరాయి, ఎవరెవరి చేతులు మారాయి అన్న దానిపై ఏసీబీ దర్యాప్తు చేస్తోంది.
హెచ్ఎండిఏ రాష్ట్ర ఆర్థిక శాఖ ఆర్బీఐ అనుమతి లేకుండానే నేరుగా విదేశీ సంస్థకు యాభై ఐదు కోట్ల చెల్లింపులు జరిగాయని ప్రభుత్వం ఆరోపిస్తోంది. వాటిలోనూ నలభై ఆరు కోట్ల వరకు డైరెక్ట్గా డాలర్ల రూపంలో చెల్లించడం ఉల్లంఘనే అనేది కేసులో ప్రధాన అభియోగం. విదేశీ సంస్థకు నగదు చెల్లింపులు ఎలా జరిగాయనే కోణంలో ఏసీబీ దర్యాప్తు చేస్తోంది. తాజాగా ఇందులోకి ఈడీ కూడా చేరడంతో రానున్న రోజులలో ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుందో అన్న ఉత్కంఠ నెలకొంది. ఫార్ములా ఈ కార్ ఒప్పందంలో ఎలాంటి అవకతవకలు జరగలేదని BRS చెబుతోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలో భాగంగానే కేటీఆర్ పేరును చేర్చారని వారు ఆరోపిస్తున్నారు. దీనిని తాము న్యాయపరంగానే ఎదుర్కొంటామని సవాల్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుందో చూడాల్సి ఉంది.